నేను బాధలో ఉంటే నువ్వు నువ్వు నగలు ఎలా సర్దావు అని చెప్పి ప్రేమ అయితే కళ్యాణ్ని అడుగుతూ ఉంటుంది. అంటే నీకు నగల మీద ఉన్న ఇది నా మీద లేదన్నమాట. నువ్వు నగల కోసమే డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకుంటున్నావా? ఏంటి కళ్యాణ్ ఏంటి మాట్లాడవు అని అంటే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని అనేస్తా అంటూ ఉంటాడు. ఆ మాటలో తేడాతో ప్రేమకైతే డౌట్ వస్తూ ఉంటుంది. వీడు నిన్ను నగల కోసమే ప్రేమించుకు డబ్బు కోసమే ప్రేమిస్తున్నట్లుగా ఉన్నాడు. నిన్ను దానికే ట్రాప్ చేశాడు. వీడిని నువ్వు నమ్మకు అని చెప్పి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అది ఆలోచించి ధీరజ్ అన్నట్లు ధీరజ్ అనేది నిజమేనా, వీడు నన్ను డబ్బు కోసమే ప్రేమించాడు, డబ్బు కోసమే నన్ను ట్రాప్ చేశాడు అని చెప్పి ప్రేమకైతే అర్థమవుతూ ఉంటుంది. మీ పెద్దవాళ్ళు చే చెప్పిన పెళ్లి చేసుకో, వాడు కళ్యాణ్ గాడు ఏదో పెద్ద ప్లానే వేశాడు అని చెప్పి అంటూ ఉంటాడు ధీరజ్. ఆ మాటలన్నీ గుర్తొచ్చి ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఇంతవరకు వచ్చాక నువ్వు ఇచ్చేస్తున్నావు, నువ్వు నన్ను పెద్ద మజ్ను అనుకున్నావు కదా, నేను అమ్మాయిల్ని ట్రాప్ చేసి వాళ్ళని నా వాళ్ళలో పడేసుకొని నేను చక్కగా వాళ్ళని అమ్మేసే అమ్మడంలో బెస్ట్ సెల్లర్ని నేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆ ప్రేమ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వీడు నన్ను మోసం చేశాడా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే ప్రేమ కాస్త అలా చూసేసరికి నన్ను ఎంత మోసం చేసావురా అని చెప్పి కళ్యాణ్ షర్ట్ పట్టుకొని కొడుతూ ఉంటుంది. అక్క ధీరజ్ గాడు ఎంత చెప్పినా సరే వినకుండా నిన్ను నమ్మాను కదా, నాకు తగిన శాస్తి జరిగింది, నీతో పాటు నా కుటుంబాన్ని వదిలేసుకున్నాను, నా నా ప్రాణం పోయినంత పని అయింది, నా కుటుంబం పరువు కోసం ఏదైనా చేస్తారు, అలాంటిది నువ్వు నేను రాకపోతే చచ్చిపోతావని తెలిసి చచ్చిపోతావని భయంతో వచ్చాను రా అని చెప్పి ప్రేమ అయితే వాడిని కొడుతూ ఏడుస్తూ ఉంటుంది. మా అమ్మ వాళ్ళకి ఎంత అన్యాయం చేశాను నేను అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది ప్రేమ. ఇక కళ్యాణ్ అయితే నేను నీ కోసం నిన్ను డబ్బు కోసమే ట్రాప్ చేశాను అని అనేసరికి ప్రేమ అయితే తల బాదుకొని నేను మోసపోయాను, నా ధీరజ్ గడు పదే పదే చెప్పినా సరే నేను నిన్ను గుడ్డిగా నమ్మాను అని చెప్పి ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటే కొడుతున్నావు అని చెప్పి ప్రేమ చెయ్యి పట్టుకొని ప్రేమనైతే కొడుతూ ఉంటాడు కళ్యాణ్. అది చూసి షాక్ అవుతూ ఉంటుంది ప్రేమ.